హాయ్, హలో, నమస్తే. నిన్న అదే అంబేద్కర్ విగ్రహానికి సంబంధించిన ఆ పేరు నేమ్ బోర్డు ఏదైతే పగలగొట్టారో, ఆ విగ్రహానికి సంబంధించిన ఆ పగలగొట్టింది గుర్తు తెలియని వ్యక్తులు అని అన్ని చోట్ల ఉంది. అన్ని పేపర్లు గుర్తు తెలియని వ్యక్తులు చేశారు అని అంటున్నారు. మరి గుర్తు తెలియని వ్యక్తులు చేసినప్పుడు పోలీసులు కేసు ఫైల్ చేశారా? దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా అనేది ఎవరికీ తెలియదు. అసలు పోనీ ఎవరైనా కేసు పెట్టారా కూడా తెలియదు. నాకు తెలిసిన వరకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి అక్కడ ధర్నా చేశారు, కానీ వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారా లేదా అనేది కూడా నాకు తెలియదు. ఓకే, అంటే ఇప్పుడు ఏదైనా సరే ఎవరు చేశారనేది అన్ఐడెంటిఫైడ్ పర్సన్. అన్ఐడెంటిఫైడ్ పర్సన్ అయినప్పుడు తెలుగుదేశం official social media, I mean Twitter పోస్ట్లో, అఫీషియల్ సోషల్ మీడియా ట్విట్టర్ పోస్ట్లో, ఫేస్బుక్లో ఎక్కడైనా సరే వాళ్ళు పోస్ట్ చేస్తే దాని స్క్రీన్ షాట్ పెట్టారు ఒకరు నాకు. ఓకే, దాంట్లో ఏమని ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడ్డ దళితులు అని రాశారు. Listen carefully, YS Jaganmohan Reddy మీద తిరగబడ్డ దళితులు, కింద ఎక్స్ప్లెనేషన్ ఎందుకు తిరగబడ్డారంట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొన్ని దళిత స్కీములు ఎత్తేశారు, దళితులకి అన్యాయం చేశారు, కాబట్టి అంబేద్కర్ లాంటి విగ్రహం పేరు మీద జగన్మోహన్ రెడ్డి పేరు ఉండటానికి లేదు అని చెప్పేసి దళితులు తిరగబడి అన్ఐడెంటిఫైడ్ పీపుల్ దాన్ని ఆ నేమ్ ప్లేట్ని తీశారట. ఇక్కడ పాయింట్ నెంబర్ 1, అన్ఐడెంటిఫైడ్ పర్సన్ అయితే దళితుడని ఎలా చెప్పగలుగుతున్నారు మీరు? You are saying that గుర్తు తెలియని వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో పడగొట్టారు. గుర్తు తెలియని వ్యక్తులు అని మీరని మళ్ళీ తిరగబడ్డ దళితులు ఎక్కడి నుంచి వచ్చారు మీరు? దళితులు తిరగబడ్డారు అని అన్నారు అంటే అర్థం ఎవరు చేశారో మీకు తెలిసాను కదా అర్థం. ఆ దళితులు సరే దళితుడు చేశాడు అనుకోండి, అంటే ఆ దళితుడు ఎవడో మీకు తెలిసాను కదా అర్థం. మళ్ళీ ఇంకా గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పేసి వాడి కోసం వెతుకుతున్నట్టుగా పోలీసులు ఇదంతా ఏంటి అంటున్నా. సరే, గుర్తు తెలియని వ్యక్తులు పడగొట్టారు. గుర్తు తెలియని వ్యక్తి అయినప్పుడు వాడు దళితుడే అని ఎలా చెప్తావు? రైట్? ఏ బీహార్ నుంచి ఎవడో వచ్చి పడగొట్టి ఉండొచ్చు కదా, లేదంటే అమెరికా నుంచి ఎవడో వచ్చి గుర్తు తెలియని వ్యక్తి అంటే వాడు అమెరికా వాడు కావచ్చు, ఆఫ్రికా వాడు కావచ్చు, మీ ఇంటి పక్కనే ఉన్న సీఎంఓలో వ్యక్తి కూడా కావచ్చు కదా. When is an unidentified person. సరే, గుర్తు తెలియని వ్యక్తులు పడగొట్టారు. సెకండ్ పాయింట్, దళితులు ఎందుకు పడగొడతారు? దళితులు మరీ ఆ విధంగా చేయరుగా. అంబేద్కర్ విగ్రహాన్ని దళితులు అలా ఎవడు చేయడు. ఒకవేళ నిజంగా ఆ అంబేద్కర్ విగ్రహం మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ఉండటానికి లేదని దళితులు కనిపిస్తే దళితులు ఏం చేస్తారు? కోర్టులకు వెళ్తారు.
కోర్టులకు వెళ్ళి కోర్టులో సరే ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారి పేరు విగ్రహం మీద ఉంది, మేము దాన్ని తొలగించాలనుకున్నాం, మేము అభ్యంతరం చెబుతున్నాము, అలా తొలగించేటువంటి రైట్ మాకుందా, మేము అలా తొలగించవచ్చా అని న్యాయస్థానాలకు వెళ్ళి న్యాయస్థానాల్లో జడ్జిమెంట్ తీసుకొని ఎస్ మీరు తొలగించవచ్చు, అది అలా ఉండకూడదని ఒకవేళ చట్టం చెప్తే అప్పుడు ప్రొఫెషనల్ తాపీ మేస్త్రిని తీసుకొచ్చి, అది అంబేద్కర్ విగ్రహం, అది ప్రొఫెషనల్ తాపీ మేస్త్రిని తీసుకొచ్చి చాలా జాగ్రత్తగా విప్పదీసి దాన్ని రీప్లేస్ చేయాలి. అది అంబేద్కర్ విగ్రహం. Remember this. మన ఇంట్లో వ్యక్తిని ఎలాగ చూసుకుంటామో అలాగే విగ్రహాన్ని కూడా చూసుకుంటారు దళిత సమాజం. ఎవరు దళితులు ఆ విధంగా వెళ్ళి గడ్డపారల కొడవలు తీసుకెళ్ళిపోయి రాడ్లు తీసుకెళ్ళి అట్లా అర్ధరాత్రి దాని మీద అంటే మిస్హ్యాండ్లింగ్ ఎవడు చేయడు ఆ విధంగా, దళితులు ఎవరు చేయరు. ఓకే, ఇప్పుడు మన ఇంట్లో అమ్మాయికి పెళ్లి జరిగింది అనుకోండి, ఇంట్లో అమ్మాయికి పెళ్లి జరిగింది, పెళ్ళిళ్ళప్పుడు వాళ్ళు ఏదో కొద్దిగా చెవి రింగులు, ముక్కుపోగులు, తాళి ఇవన్నీ వస్తాయి కదా ఆడపిల్లలకి, పెళ్ళిళ్ళప్పుడు ఎక్స్చేంజ్ జరుగుతాయి కాబట్టి. సరే అట్లా అమ్మాయికి పెట్టారు. అమ్మాయికి పెట్టినప్పుడు దురదృష్టవశాత్తు అది విడాకులకి వెళ్ళిందో లేదంటే దురదృష్టవశాత్తు వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు కొట్టుకుంటున్నారు అనుకోండి, అమ్మాయి దగ్గర నుంచి మీరు ఇచ్చిన బంగారము, ముక్కు పుడక, చెవిపోగు, తాలిబొట్టు తీసుకోవడానికి ఒక మార్గం ఉండిద్ది, ఒక పద్ధతి అనేది ఉండిద్ది. టక్క పట్టుకొని లాగకూడదు, ముక్కు పట్టుకొని లాగకూడదు, ఆడపిల్లని పట్టుకొని లాగకూడదు, తాళి పట్టుకొని లాగకూడదు, మీకు వాళ్ళకి గొడవలు వస్తాయి. చాలా జాగ్రత్తగా కోర్టుల్లోకి వెళ్ళి విడాకులు తీసుకొని చాలా జాగ్రత్తగా ఒప్పదీసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయాలి. అలాగే అంబేద్కర్ విగ్రహాన్ని ఆ నేమ్ ప్లేట్ మీకు అభ్యంతరమైనప్పుడు న్యాయస్థానాలకు వెళ్ళి న్యాయస్థానంలో తీసుకొని ప్రొఫెషనల్ తాపీ మేస్త్రి తీసుకొచ్చి చాలా జాగ్రత్తగా తీయాలి. కానీ పట్టుకొని లాగుతారా అంబేద్కర్ విగ్రహాన్ని? అది ఒక సెక్షన్ ఆఫ్ గ్రూపు చాలా చాలా పవిత్రంగా భావించేటువంటి విగ్రహం అది. దాన్ని సరే అది public. And remember one more, అది సెకండ్ పాయింట్. అది మూడో పాయింట్, అది పబ్లిక్ ప్రాపర్టీ. అంటే ప్రజాధనంతో 400 కోట్ల రూపాయలు వెచ్చించి పెట్టిన పబ్లిక్ ప్రాపర్టీ అది, ప్రజాధనం అది, ప్రజలందరూ ట్యాక్స్ తీసుకుంటే కట్టినటువంటి అంబేద్కర్ విగ్రహం అది. ఆ పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసినప్పుడు ప్రభుత్వ ధనం వృధా అయినట్లు అర్థం. ప్రభుత్వ ధనం మీద దాడి జరిగినప్పుడు ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి కదా, ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, పోలీసులు పంపించాలి కదా, పబ్లిక్ ప్రాపర్టీ కదా అది. పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది?
సింపుల్ ప్రశ్న. ప్రభుత్వ పబ్లిక్ ప్రాపర్టీని అది ఒక పర్సనల్ ఎవడో ప్రైవేట్ వాళ్ళు పెట్టినటువంటి విగ్రహం కాదు అది. ప్రభుత్వ ఖజానా నుంచి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టారు దాన్ని. ప్రభుత్వ ఖజానా నుంచినప్పుడు ఎవరో అన్ఐడెంటిఫైడ్ తిరగబడ్డ దళితుడు, ఆ తిరగబడ్డ దళితుడు ఎవడో ఆయన నువ్వు ఎందుకు వదిలేసినావు? ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయట్లేదు? ఎందుకు పట్టుకోలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? అంటే మీరు చేసి దళితుల మీద దళితుడు ఎవరో దళితుడు చేశాడని పాపం దళితుడి మీద వేయటానికి ప్రయత్నం చేయటం అనేది కరెక్ట్ కాదు. అది అఫీషియల్గా అది వ్యవస్థలు మేనేజ్ చేసి వ్యవస్థలు ఇన్వాల్వ్ అయినాయండి దాంట్లో. ఆ నేమ్ ప్లేట్ తొలగించడంలో, తొలగించడం అనకూడదు దాన్ని, పడగొట్టడం, ధ్వంసం చేయటం అంటారు అది. The way they mean handle that, వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేసిన సిస్టమ్ చూస్తే దాన్ని ధ్వంసం చేయటం అని అంటారు. ఓకే, పద్ధతి ఉంది. అంబేద్కర్ ఇప్పుడు రాజకీయ నాయకులు పబ్లిక్లోకి వచ్చి అంబేద్కర్ మహానుభావుడు, అంబేద్కర్ అలాంటి ఇలాంటి పబ్లిక్ ప్రసంగం ఇచ్చి ఇంట్లోకి వెళ్ళి బండబూతులు తిట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన రిజర్వేషన్ పెట్టాడని చాలామంది ఉన్నారు. పబ్లిక్లో వస్తారు, దళితులు ఓట్లు కావాలి, తిడతారు, అంబేద్కర్ మహానుభావుడు అది సరే పొగుడుతారు, అంబేద్కర్ గారు మహానుభావుడు అట్లాంటి ఇట్లాంటి సూర్యుడు వీరుడు అని పబ్లిక్లో తిట్టి లోపలికి వెళ్ళి చాలామంది తిట్టుకుంటారు ఆయన్ని, రిజర్వేషన్ ఇష్టం లేని వాళ్ళు. ఓకే సరే, కనీసం పబ్లిక్లో అయినా సరే మీరు కొంచెం గౌరవం ఇవ్వాలి కదా మన ఆయన అంబేద్కర్ గారికి. పబ్లిక్లో అయినా మీరు గౌరవం ఇవ్వాలి కదా. అది పబ్లిక్లో అందరి ముందు నిలబడ్డ ఒక విగ్రహాన్ని I mean మిస్హ్యాండ్లింగ్ చేసి పడగొట్టి పబ్లిక్గా ప్రజల యొక్క దళితుల్ని బాధపెట్టి దళితులు మీరు హర్ట్ చేసి కవరప్ చేసుకోవడానికి తిరగబడ్డ దళితులు ఎవడు, తిరగబడ్డ దళితులు రమ్మనండి అని ఉండ ఎందుకు తిరగబడితే ఆయనకి ఇష్టం లేకపోతే, దళితుడికి ఇష్టం లేకపోతే న్యాయస్థానాలకు వెళ్ళాలి కానీ అంబేద్కర్ విగ్రహాన్ని ఆ విధంగా చేస్తారా? ఏ దళితుడు చేయడు అది. దయచేసి దళితుల మీద వేయకండి అది. దళితులు ఎవరు చెయ్యరు. దళితులు తిరగబడ్డ దళితులని దయచేసి దళితుల మీద వేయకండి. మీరు చేసిన పాపాన్ని దళితుల మీదకి వేయకండి. తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్తలు మీరు దళితుల మీద వేయటం కరెక్ట్ కాదు, అది చాలా అన్యాయం, చాలా అన్యాయం. ఒక ఇంటి మీద దాడి చేసి మీ కొడుకే మీ నాన్న కొట్టాడని మీరు ప్రచారం చేయటం తప్పు. కొడుకు ఎప్పుడు నాన్న కొట్టడు, కొడుకు ఎప్పుడు నాన్న కొట్టడు. దళితులు ఎప్పుడు కూడా అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేయరు. మీరు చేసి దళితుల మీద వేయకండి. Thank you.